ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని చంపాపేట డివిజన్ మారుతినగర్ కాలనీలో ప్రధాన రోడ్డుపై సీసీ రోడ్డు పనులు పర్యవేక్షించిన స్థానిక కార్పొరేటర్ వంగ మధుసూదన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలనీలోని రోడ్డు వేయడంలో వర్షం నీరు కాలనీ వాసుల ఇళ్లలోకి రాకుండా తగిన చర్యలు తీసుకుంటూ రోడ్డు వేయాలని కాంట్రాక్టర్ ని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు శ్రీనివాస్ నాయుడు, అమిత్ సింగ్, శ్రీరాములు, శ్రీధర్ రెడ్డి, కాలనీ వాసులు పాల్గొన్నారు.
నీళ్ళన్నీ కాలనీకి వస్తున్నాయి, ఇళ్ళకి వస్తున్నాయి. గంట సేపు వరుసగా 1 అవర్ కంటిన్యూ పడితే అన్ని నీళ్ళు ఇక్కడికి వస్తాయి. ఆడొక కాలువ కట్టింది, ఏది వాటర్ కూడా అలా డ్రైనేజ్ కలిపి అది ఫ్లో పోతుంది. గంట సేపు పడితే ఇళ్ళకి వస్తాయి డైరెక్ట్. మా ఈ రెండు ఉన్నాయి, మీరు చూసి అక్కడ ర్యాంప్ కట్టుకొని ఇంతకుముందు. నేనేంటంటే రోడ్ అన్నా డౌన్ చేయాలి, లేకుంటే అట్లీస్ట్ ఈ ర్యాంప్ను కొద్దిగా ఒక ఇప్పుడున్న ర్యాంప్ను 2-3 ఇంచులు డాబా వేసి అట్లా చేయాలి.
మీరు ఏం చేయాలి చెప్పండి.
అంటే ఎక్కువ ఇది అట్లా చేస్తే ఏమైతే వాటర్ ఇట్లా పోతుంది, లెవెల్ హైట్ అయినా కూడా అక్కడ రావు. ఇది 3 గలీలు ఉన్నాయి, ఒకటి కాదు, సెకండ్ థర్డ్. ఇంకా ఫోర్త్ కూడా ఆయన చెప్తున్నాను అక్కడ కూడా.
చంపాపేట డివిజన్లోని Maruti Nagar colony welfare association request మేరకు, వినతి పత్రం మేరకు దాదాపు ఈ కాలనీకి 2 కోట్ల రూపాయలు సీసీ రోడ్లు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఈ 2 కోట్లలో మెయిన్ రోడ్ అగర్వాల్ హాస్పిటల్ నుంచి అగర్వాల్ సంతోష్ నగర్ మెయిన్ రోడ్ నుంచి via Shivareddy garden Champapet model market వరకు రోడ్డు విస్తరిస్తూ సీసీ రోడ్డు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇటువంటి ఘనమైన అభివృద్ధి వీళ్ళందరి సమక్షంలో ఇంత బ్రహ్మాండమైన అభివృద్ధి చేసుకుంటుండడం నిజంగా శుభసూచకం, మాకు కూడా గర్వకారణం. రాబోయే రోజుల్లో మారుతి నగర్ కాలనీ పూర్తిగా 100కి 100% డెవలప్మెంట్ దిశగా పరుగులు తీస్తుంది. ఈ ఇంటర్నల్ రోడ్స్ కూడా ఇంకా ఏమున్నాయో చూసుకొని నెక్స్ట్ శాంక్షన్లు అవి కూడా తీసుకొని 100% మారుతినగర్ డెవలప్మెంట్ చేసే కార్యక్రమం చేసుకుంటున్నాం. ఇందులో భాగంగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇక్కడ కొన్ని ర్యాంపులు, కరెంటు పోల్సు, వాటర్ లైన్స్ సంబంధించిన అన్ని డిస్టర్బెన్స్ ఉన్నాయి కాబట్టి కాలనీ వాసులు పిలవడంతో ఈరోజు ఇక్కడ పర్యవేక్షణ చేయడం జరిగింది. అధికారులతో అందరితోటి, వాటర్ వర్క్స్ బోర్డు అధికారులు, ఎలక్ట్రిసిటీ బోర్డు, జిహెచ్ఎంసీకి సంబంధించిన ఆఫీసర్లు అందరితో కలిసి ఈ కాలనీ ఇప్పుడు సందర్శించడం జరిగింది. ఇంకొక 10-15 రోజుల లోపల బ్రహ్మాండమైన రోడ్డు ఈ కాలనీకి రాబోతున్నది. ఈ మెయిన్ రోడ్ అయిన వెంటనే ఇంటర్నల్ రోడ్స్ కూడా వెంటనే ఇదే కాంట్రాక్టర్కు వర్క్ వచ్చింది కాబట్టి మోహన్ రెడ్డి గారు ఇంటర్నల్ రోడ్స్ కూడా వెంటనే శాంక్షన్ చేసి వెంటనే వర్క్ కంప్లీట్ చేసి ఈ కాలనీ వాసుల సమస్యలు తీర్చాలని చెప్పి ఈ సందర్భం మనవి చేసుకుంటూ మీ అందరికీ కాలనీ వాసులందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే బ్రహ్మాండమైన రోడ్డు 20-25 సంవత్సరాలుగా మీరు అడుగుతున్న రోడ్డు నేను వచ్చిన తర్వాత నాకు అవకాశం దొరకడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను.